నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? అందరూ బాగోవాలని ఈరోజు సోమవారం పరమేశ్వరుని కోరుకున్నానండి. మరి మా పుట్టింటి దగ్గర గొప్ప పండగ జరుగుతుంది ఇప్పుడు. రేపు లక్షవారం పన్నెండో తారీఖుని ఎన్నో సంవత్సరాల తర్వాత చేస్తూ ఉంటారు. ఆ పండగ వారికి మాత్రమే ఉన్నదండి, ఆ ఇంటి పేరు వారికి మాత్రమే ఉన్నది. చక్కగా చాలా బాగా జరుగుతుంది. అంటే ఒక గుడి ఉండదు, ఇలా ఒక విగ్రహం ఉండదు, కానీ వారి దేవుడు. మరి ఆ ఒక వయసు పిల్లలిద్దరిని పూజిస్తారు. చాలా గొప్ప వేడుకండి వారికి. అలాగా వరంగా లభించిందనమాట. శాపం అనకూడదు, వరమనే అనాలి. ఎందుకంటే వారు మాత్రం ఇలా పూజించుకుని పది మందిని పిలుచుకుని చక్కగా వేడుక చేసుకుంటారు. అది ఎలాగో చెబుతానండి. అది ఎలాగంటే వీరులు అంటారన్నమాట అండి. వీరుల పండగ. వీరులు అంటే ఇద్దరు అబ్బాయిల్ని కూర్చోబెడతారు, రెండు వర్గాలు వారిని కూర్చోబెడతారు. కూర్చోబెట్టి మంచం అడ్డు పెడతారండి. అది నులక మంచం ఉంటుందన్నమాట. ఆ మంచం అడ్డు పెడతారు. పెట్టి అటేపున ఒక అబ్బాయిని, ఇటేపున ఒక అబ్బాయిని కూర్చోబెడతారు. పది సంవత్సరాల లోపు పిల్లల్ని కూర్చోబెట్టి చక్కగా మరి వారికి గంధం పసుపు పూసి, మరి ఇస్త్రాకు ఎంత ఉన్నదో అంత పెద్ద ఆకులు వేసి, మరి ఈ బంధుమిత్రులు బోల్డు మంది పిలుచుకుంటారన్నమాట అండి. చాలామంది ఆ రోజు భోజనాలకు ఉంటారు. వండినవన్నీ కూడా ఫస్ట్ గుండా ఆ పిల్లలకి వడ్డించి, పిల్లలు అనకూడదండి, వీరులు, మరి వీరులు అన్నమాట అప్పుడు ఆ సమయంలో. అయితే వీరులకి వడ్డించి పెద్ద పెద్ద సాంబ్రాణి కుందులు పెడతారన్నమాట. అప్పుడు సాంబ్రాణి వేయాలి. ఎందుకును అంటే వారు అలా చేయాలి అంటే, ఇదివరకు కొర్రలు పండించేవారు. కొర్రలు పండితే ఆ కొర్రల చేలో ఈ పిల్లలిద్దరూ వాళ్ళు మేపే ఆవులు గేదెలు మేసేసి పాడు చేసేసినాయి అంట ఈ ఇంటి పేరు వాళ్ళు చేలో. అప్పుడు మిస్టేక్ జరిగి వారు వరంగా ఇచ్చారన్నమాట, మమ్మల్ని వీరులుగా పూజించండి మీరు అని. వారు రెండు వర్గాల పిల్లలు, వీరు ఇంకొక వర్గం వారు. అయితే వరం ఇచ్చారు కదా, ఆ వరం వల్ల వీళ్ళు ఈర్ల పండగ చేయాలి, ఆ వీరులకి చేయాలి. వీరులకి అంటే మరి అసలు సంవత్సరం సంవత్సరం చెయ్యాలంట. చేయలేక సర్దుబాటు చేయలేక మరి ఏమో ఆటంకాలు కూడా వచ్చేస్తాయి. ఏ ఆటంకాలు రాకూడదు, ఇంటివారు ఇదయ్యారని మైలది ఏమి ఉండకూడదన్నమాట. అయితే ఆడపడుచులందరినీ పిలుస్తారు. ఆడపడుచులేమో మరి వాళ్ళకి తెలిసిన వాళ్ళందరినీ పిలుస్తారు. అలాగ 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 అలాగా మరి బంధుమిత్రులు చాలా ఎక్కువ అవుతారన్నమాట. అయితే ఆ ఇంటి పేరు వాళ్ళు మాత్రమే వేసుకుని చేస్తారు. ఎవరిని ఒక్క రూపాయి కలనివ్వరు. మనం ఎప్పుడు ఎటు వచ్చినా మనం ఈ వీరులకి అక్షంతలు వేసి సాంబ్రాణి పొగ వేయాలి. అప్పుడు వేస్తాం డబ్బులు, రూపాయ, రెండు రూపాయల, పది రూపాయల, వెయ్యి రూపాయల మన ఇష్టం. అవి మాత్రం వాళ్ళకే వెళ్తాయి కాబట్టి అప్పుడు వేయడానికే సరిపోతాం. ఉన్న వాళ్ళ ఆడపడుచులు అయినా కూడా మేము అసలు ఒక్క రూపాయి కూడా కలపటానికి లేదు. కలపకూడదండి. కలపకూడదు అంటే తప్పు కాదు, కలపనివ్వరు వారు. వారు దేవుణ్ణి వారే పూజించుకుంటారు. వారికి ఒక్కరికి మాత్రమే వీరులు ఉన్నారు. ఆ ఊర్లో మాత్రమే, ఆ ఇంటి పేరు వాళ్ళు మాత్రమే చేసుకునే పండగ వీరుల పండగ. ఇది కూడా మాఘమాసంలోనే చేస్తారు. ఇప్పుడు మాఘమాసం కదా, ఇప్పుడే చేయాలి. మరి ఈ నెల తప్పితే మళ్ళా మాఘమాసం వరకు చేయడానికి అవ్వదు కాబట్టి ఇప్పుడే చేయాలి. అయితే రెండు నెలల ముందే మరి నిర్ణయించుకున్నారు ఈ బంధుమిత్రుల్ని పిలుచుకోవడం. అది పూర్వం అయితే మరి అసలు ఈ పూ ఈ పండగలో కొర్రలండి విశేషం. కొర్రలే బాగా, ఎందుకంటే ఎద్దులు తొక్కని కొర్రలు కొని మరి ఈ పండగలో ప్రసాదానికి ఉపయోగించేవారు పూర్వం. ఇప్పుడు ఎద్దులు తొక్కటం లేదులేండి మిషన్లతోటి ఎలాగన్నా, కానీ ఎద్దులు తొక్కేదే లేదు కదా, ఎప్పుడైనా లభిస్తాయి. అప్పుడైతే ముందుగా చెప్పేవారంట, ఎద్దులు తొక్కలేని కొర్రలు మాకు పండగకి కావాలి అని ముందుగా ఆర్డర్ ఇచ్చుకుంటే, ఇప్పుడు ఇప్పుడు ప్రకారం ఆర్డర్ అంటున్నాను అని చెబితే అప్పుడు వాళ్ళు ఇచ్చేవారట. ఒక ఐదు కేజీలు అలా దొరికాయంట, ఎక్కువ దొరికి కాదంట. ఇప్పుడు గోల్డ్ పంట మనకి ఎన్ని కొనుక్కున్నా దొరికేస్తున్నాయి కదా. అయితే ఇప్పుడు కొర్రన్నం వండుతారండి. కొర్రతో కొర్రలతో మరి క్షీరాన్నం చేస్తారు. కొర్రలతోనే మరి సాంబ్రాణి పొగేస్తారు. కొర్రలతోనే అక్షింతలు వేస్తారు పిల్లలకి. అది చూడవలసిందేనండి, ఎందుకంటే ఎక్కడా ఎవరికి లేని దేవుడు. అలాగా అప్పట్లో ఆ వయసు పిల్లలు దూళ్ళ మేపారు చూసారా, ఆ వయసు పిల్లల్ని తీసుకొచ్చి కూర్చోబెట్టి పూజించి మరి అక్షింతలు వేయడం, సాంబ్రాణి పొ పొగ వేయడం చాలా ముఖ్యం అన్నమాట. మరి మాలాంటి వాళ్ళు ఆడపడుచులు అన్నా, నేను తీసుకెళ్ళిన బంధుమిత్రులన్నా అలా పొగ వేసి దండం పెట్టుకుంటే మరి మనం కోరిన కోరికలు తీరుతాయని పెద్దలు చెప్పారండి. ఈ పండగ ఎప్పుడు జరుగుతుందా అని పుట్టింటి ఆడపడుచులం ఎదురు చూస్తూ ఉంటాం. మా అన్నయ్య నాకు చెప్పాడు కదా, అలాగే నేను నాకు తెలిసిన వాళ్ళకి మా ఇంటి దగ్గర వీరుల పండగ జరుగుతుంది, మా పుట్టింటి వారు ఆచారం రండి అని పిలుచుకోవచ్చు. పిలుచుకుంటే వస్తారు. వచ్చి ఆ కొర్రల ప్రసాదం కనుక తిన్నట్టయితే వారికి అనుకున్న పనులు అవుతాయని మరి చెప్పిన పెద్దలు చెప్పిందేనండి. అది పెద్దలకు తెలుసు కాబట్టి అలా ఆచారంగా భావిస్తారు వాళ్ళ ఇంటి కులదైవంగా. ఎందుకంటే మరి లేకపోతే వారికి ఇబ్బందులు వస్తాయని, పిల్లలు పుట్టరని, పెళ్ళవినా పెళ్ళవ్వ పెళ్ళిళ్ళు అవ్వవని, ఇంట్లో ఏదో ఒకటి ఇబ్బందులు పడుతూ ఉంటారని వాళ్ళకి భయం అన్నమాట. లేట్ అవుతుంటే ఇలాగ అయిపోతుంది ఇల్లు పండగ, ఇల్లు పండగ చేసుకుంటే మనకి ఇబ్బందులు ఉండవు అని అనుకుంటారు. కానీ అందరూ కలవాలి, ఏడ్లు రాకూడదు, ధనం కూడా ఎక్కువగా ఉండాలి, వారు మాత్రమే చేయాలి, ఎవరిదే రూపాయి కలకూడదు. ఇన్ని రకాలు కాబట్టి లేట్ అవుతూ ఉంటుందండి. ఇంతకుముందు పన్నెండు సంవత్సరాల తర్వాత చేస్తే ఇప్పుడు ఆరు సంవత్సరాల తర్వాత చేస్తున్నారండి. నేను వెళ్తానండి.
లక్షవారం పన్నెండో తారీఖున వెళ్ళి నాకు వీలవ్విన మట్టికి పిల్లల్ని కూర్చోబెట్టి పొగ వేయటం అనేది తప్పకుండా సాట్లు పెడతాను. సాట్లలో చూడండి, చూసిన వారికి శుభదాయకం. మీరు ఇక్కడికి వచ్చి చూడలేరు, ఎక్కడో జరుగుతుందంటే వెళ్ళేది కాదు, ఎవరు చేసుకోరు కదండి. కాబట్టి.